నా విషయంలో కొందరు నాయకులు ఇది చెప్తే బాగుండదు దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జాగారెడ్డి గారు కూడా మహాభారతంలో దృదరాజు దృతరాష్ట్రం పాత్ర పోషిస్తుంది నాకైతే బాధ అనిపిస్తుంది నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుండే ఇక నేను ఏం చెప్పానో నాకు లేదు అందుకని ఇంతకంటే చెప్పలేదు ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉండాలి చెప్పిందామా నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ నేను వస్తున్నట్టుగా బామ్మవిడ్ వస్తే ఏం చేస్తాడో ఆయన మా మాట వింటాడో వినడో అది స్థానం ఏమో ఇస్తా అంటుంది ఇరవై వేలు ముప్పై వేలు మంత్రి పదం అనిపించారు ఇప్పుడు ఇప్పుడు వచ్చి గుర్తొచ్చి రంగారెడ్డి హైదరాబాద్ ఏ మంత్రి పార్లమెంట్ సభ్యుడిని గెలిపించారు చాలా మంది మంత్రులు తెలంగాణలో పార్లమెంట్ కు ఇన్చార్జ్ పెట్టింది మంత్రి కానీ భువనగిరి పార్లమెంట్ కు మంత్రి ఇన్ఛార్జ్ రాలే ఒక ఎమ్మెల్యేగా ఇన్చార్జ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ అన్ని పార్లమెంట్లకు ఇన్ఛార్జ్ మంత్రులను పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే నాకే ధైర్యం లేకపోతే నాకే మంచి పేరు లేకపోతే నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్ఛార్జ్ పెట్టిన నన్ను అన్ని పా తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టి భవనగిరికి ఎందుకు మేలు ఇన్ఛార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది ప్రజల్లో పోతాడనే కదా మరి ఇచ్చిన వాటిని నిలబడుకునే బాధ్యత ఎవరిది మీరు ఇన్ఛార్జ్ పెడితే గెలిపించి ఇచ్చిన వాళ్ళే సీటు ఎవరిచ్చిండ్రు హైదరాబాద్ గెలిచిందా నగర్ గెలిచిందా సికింద్రాబాద్ గెలిచిందా మల్కాజ్గిరి గెలిచిందా మెదక్ గెలిచిందా కరీంనగర్ గెలిచిందా ఈ మంత్రులన్న ఎక్కడ పోయిండ్రు మరి ఎక్కడ నేను అయ్యేది ఓ దయా దాక్షిణల మీద మీరు ఎప్పుడు ఇస్తారని మేము ఎదురు చూస్తలేము నిజంగా పార్టీ బతకాలంటే ప్రభుత్వం మంచి పేరు తేవాలంటే నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం పార్టీ కోసం ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం ఈ పైరవికారుణ్ణి పక్కన పెట్టాలి